ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే ఇప్పుడు అధిక బరువు అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది, నథింగ్ బట్ వెయిట్ గెయిన్. ఎందుకోసం అని అంటే మనం చాలా మందిలో ఇప్పుడు అనేక రకాల డైట్స్ అనేది కూడా రావడం జరిగింది. లైక్ కీటో కానీ, ఇంటర్మీడియట్ కానీ, లేదంటే ఇప్పుడు మన యాంటీ ఏజింగ్ అని ఎన్నో రకాల డైట్స్ అనేది ఉంటుంది. కాకపోతే ఆ డైట్స్ అనేది అందరికీ వర్తించవు, కొంతమందికి మాత్రమే వర్తిస్తాయి. అంటే వాళ్ళ బాడీ టైప్ బట్టి మనం డిసైడ్ కావాల్సి ఉంటుంది. ఇంకోటి మనం చూస్తుంటాం చాలామంది యూట్యూబ్లో చూసి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయడము లేదా కీటో డైట్స్ చేయడం, ఇవన్నీ ఏమవుతుందంటే డైట్స్ అనేది రాంగ్ అనట్లేదు, కాకపోతే అందరి బాడీ టైప్స్ అనేది ఒకటి కావు. ఇప్పుడు నా బాడీ టైప్ వేరేలాగా ఉంటుంది, మీ బాడీ టైప్ వేరేలాగా ఉంటుంది. కాబట్టి ప్రాపర్గా మనకి ఎప్పుడైతే వెయిట్ లాస్ కావాలనుకున్నామో అప్పుడు ప్రాపర్గా డైటీషియన్ సపోర్ట్ అనేది తీసుకోవాలి. ఇంకోటి మనం చూసుకున్నట్టయితే అధిక బరువు ఎందుకోసం వస్తుంది అంటే మన పెద్దవాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళు పొలంలకు లేదా వర్క్స్కి వెళ్ళేటోళ్ళు లేదా సైకిల్ దొక్కేటోళ్ళు త్రీ ఫోర్ కిలోమీటర్స్ లేదా ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఏ ఒక్కరు కూడా ఎక్సర్సైజ్కి వెళ్ళడం లేదు. అంటే కొంతమంది మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ వెళ్తున్నారు జిమ్స్కి కావచ్చు లేదంటే ఎక్సర్సైజ్కి. Rest of the fifty percent ఏమవుతుంది అంటే depends on the schedules, like వాళ్ళ జాబ్ ప్రెషర్స్ కావచ్చు లేదా నైట్ షిఫ్ట్ పరంగా కావచ్చు. కొంతమందికి నైట్ షిఫ్ట్ జాబ్స్ ఉంటాయి, వాళ్ళ పరంగా కావచ్చు. అట్లా ఏమవుతుందంటే వాళ్ళకు స్లీప్ అనేది డిస్టర్బ్ కావడం, ఇంకోటి వాళ్ళు ఎక్సర్సైజ్కి వెళ్ళకపోవడం, ప్రాపర్గా డైట్ అనేది ఉండకపోవడం వల్ల వాళ్ళకి అధిక బరువు అనేది రావడం జరుగుతుంది. ఇంకోటి మనం అనుకుంటాం ఏ అధిక బరువే కదా ఏం కాదు డైట్ చేస్తే తగ్గుతుంది కదా అనే కాన్సెప్ట్ చాలా మందిలో ఉంటుంది. కానీ అది అబ్జల్యూట్లీ నో. ఎందుకు అనంటే ఒక అధిక బరువు వల్ల మీ బా ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు మనం కొత్త ఇంటిని గృహప్రవేశం పెట్టుకుంటాము, ఓపెనింగ్ సెరమనీ పెట్టుకున్నప్పుడు మన రిలేటివ్స్ని కావచ్చు, ఫ్రెండ్స్ని కావచ్చు, కొలీగ్స్ని కావచ్చు, ఏ విధంగా అయితే ఇన్వైట్ చేస్తామో, ఎప్పుడైతే మనకు అధిక బరువు నథింగ్ బట్ వెయిట్ ఎప్పుడైతే ఎక్కువ వెయిట్ ఉంటామో అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ని కొలీగ్స్ని కూడా ఇన్వైట్ చేస్తుంది. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు కొలీగ్స్ ఎవరు అంటారా, life style disorders, life కా health complications like diabetes, P C O D, thyroid, cancer, arthritis, ఇవ ఇవన్నీ B P, heart issues, liver issues, అంటే అనేక రకాల హెల్త్ కాంప్లికేషన్స్ను అనేక రకాల లైఫ్ స్టైల్ డిసార్డర్స్ను ఇన్వైట్ చేయడం జరుగుతుంది మన బాడీలోకి. అందుకే కదా ఇప్పుడు చిన్నపిల్లలు కూడా అధిక బరువు ఉన్నారు అంటే నెక్స్ట్ స్టెప్ వాళ్ళకి డయాబెటీస్ అనేది వస్తుంది. ఎందుకోసం వస్తుంది అంటే వాళ్ళకి ఎక్సర్సైజ్ లేదు, ప్రాపర్గా డైట్ లేదు. ఇంకోటి మనం చూసుకున్నట్టయితే ఇంతకుముందు మనకు కొంతమంది మన పేరెంట్స్ కావచ్చు, మన గ్రాండ్ పేరెంట్స్ కావచ్చు, ఇప్పటికీ నైంటీ ఇయర్స్ ఉన్నా కూడా వాళ్ళ సిక్స్టీ ఇయర్స్ ఉన్నా కూడా వాళ్ళు ఆ ఏజ్ ఉన్నట్టు అనిపించరు. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే వాళ్ళు ట్వంటీ ఇయర్స్ ఉన్నా థర్టీ ఇయర్స్ ఉన్నా పెద్దవాళ్ళలాగా కనిపించడం. ఎందుకోసం అంటే ఒకటి ఒబేసిటీ అనేది అంత బాడీనే చేంజ్ చేస్తుంది. కాబట్టి మనము ప్రాపర్గా మన బిఎంఐ అనేది కూడా చెక్ చేసుకోవాలి, మానిటరింగ్ చేసుకుంటుండాలి. ఇంకోటి ఎవరికైతే ఒబేసిటీ ఉంటుందో ఎవ్రీ త్రీ మంత్స్ లేదా సిక్స్ మంత్స్కు డైట్ పాటిస్తూ వాళ్ళు కొన్ని health packages like lipid profile కావచ్చు, బ అంటే C B P, thyroid, H B A one C, క్యా కాల్షియం, వైటమిన్ డి ఇవన్నీ ఎక్కువ చెక్ చేపిస్తుండాలి. ఎందుకంటే ఎవరికైతే ఒబేసిటీ ఉంటుందో వాళ్ళకు వైటమిన్ డి డెఫిషియన్సీ కూడా ఉంటుంది. మళ్ళీ ఆ వైటమిన్ డి డెఫిషియన్సీ ఏ దాంట్లో తెలుసుకోవచ్చు అంటే మనం ఒకటి బయోమేకర్లో ఎంత రేంజ్ ఉందనేది తెలుసుకోవచ్చు. ఇంకోటి మళ్ళీ అది ఫుల్ఫిల్మెంట్ కావాలి, నాకు వైటమిన్ డి కంప్లీట్గా నా బాడీలోకి రావాలి అంటే మార్నింగ్ వాకింగ్ అండ్ ఇప్పుడు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సన్సెట్ ఏదైతే వస్తుందో ఆ సన్సెట్లో మనం వాకింగ్ అనేది చేయొచ్చు. సో that ఇటు మనకి ఎక్సర్సైజ్ అవుతుంది, ఇటు మనకు వైటమిన్ డి అనేది రావడం జరుగుతుంది. దానివల్ల మనకి ఏమవుతుంది అంటే ప్రాపర్గా మనకు కావాల్సిన వైటమిన్ డి కూడా బాడీలోకి వెళ్ళడం వల్ల వైటమిన్ డి డెఫిషియన్సీ అనేది కూడా తగ్గడం జరుగుతుంది. ఇంకోటి మనం చూస్తే ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన క్యాలరీ రిక్వైర్మెంట్ కూడా డిపెండ్స్, అది అందరికీ కాదు. ఇప్పుడు బిఎంఐ ఎయిటీన్ ఉందనుకోండి, వాళ్ళకి నార్మల్ వెయిట్ లేదా అండర్ వెయిట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఎయిటీన్ నుంచి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉందనుకోండి, వాళ్ళు ఒబేసిటీ కింద కన్సిడర్ చేయడం జరుగుతుంది. వేరాస్ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ నైన్ లేదా ట్వంటీ ఎయిట్ వరకు మార్బిడ్ ఒబేసిటీ, మార్బిడ్ ఒబేసిటీ కూడా టైప్ వన్ అది. వేరాస్ మనకి ఇప్పుడు twenty nine and above like thirty కావచ్చు, థర్టీ టూ కావచ్చు, thirty five, thirty nine, thirty three ఇవన్నీ ఏమవుతుందంటే టైప్ టూ మార్బిడ్ ఒబేసిటీ అని చెప్పడం జరుగుతుంది. అంటే వాళ్ళు హెవీ వెయిట్లో ఉన్నారని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకోటి కొంతమంది చూస్తే ఒబేసిటీ ఉన్న వాళ్ళు స్టెప్స్ ఎక్కుతుంటే మనకు వాళ్ళకు బహుశా నథింగ్ బట్ ఆయాసం అనేది రావడం జరుగుతుంది. ఎందుకు అని అంటే వాళ్ళ బాడీ వాళ్ళకే కో కోఆపరేట్ చేయలేకపోతుంది. ఇంకా మరి వాళ్ళ బాడీలో ఉన్న ఆర్గాన్స్ ఎంత ఫీల్ బ్యాడ్గా ఫీల్ అవుతుంటుంది అంటే వాళ్ళ ఆర్గాన్స్ మీద ఎంత ఆర్గాన్స్ మీద ఎంత బరువు పడుతుందో మీరు ఒకసారి ఆలోచించాలి. ఇంకోటి వీళ్ళు ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ ఇంకోటి చూసుకున్నట్టయితే ఇప్పుడు చైరే ఉంది లేదా టేబులే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఆ టేబుల్ చూస్తే కూడా టేబుల్ ప్రాపర్గా స్టేబుల్గా నిలబడాలి అంటే ఏం కావాలి, ఫోర్ లెగ్స్ లేదా డిపెండ్స్ ఆన్ the module బట్టి కావాలి. ఎగ్జాంపుల్ చైర్ తీసుకుంటే ఫోర్ లెగ్స్ అనేది ప్రాపర్ కావాలి. మన బాడీకి కూడా మన హెల్త్కి కూడా ఆ ఫోర్ కాంప్లికేషన్స్ అనేది కావాలి. లైక్ రెస్ట్ కావచ్చు, స్లీప్ కావచ్చు, డైట్ అండ్ ఎక్సర్సైజ్, ఈ ఫోర్ అనేది ఇంపార్టెంట్. ఈ ఫోర్లో ఏ ఒక్కటి పైనా కూడా మన బాడీ అనేది స్టేబుల్గా ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా కొన్ని రోజులు మాత్రమే, తర్వాత అది ఇంకో కాంప్లికేషన్ అనేది మీకు పక్కా తెచ్చిపెట్టడం ఖాయం. అందుకు డైట్ అనేది ఇంపార్టెంట్. వీళ్ళ దాంట్లో డైట్ చూసుకున్నట్టయితే హై ప్రోటీన్ డైట్ అనేది తీసుకోవాలి ఒబేసిటీ ఉన్న వాళ్ళు. ఇంకోటి చాలామంది అంటుంటారు, సార్ నేను ఏమైనా ఫుడ్ ఐటమ్స్ తీసుకున్నా లేదంటే ఏమన్నా తిన్నా ఇంప్రాపర్ డైజెషన్ కావడం, లేక వాళ్ళ బాడీ వేడి కావడం, ఇప్పుడు లైక్ కొందరిలో చూసుకున్నట్టయితే ఎగ్ వైట్స్ కానీ చికెన్ తింటే వేడి అవుతుంది అని అనడం, ఇవన్నీ ఎందుకోసం? మన బాడీలో ప్రాపర్ న్యూట్రియంట్స్ లేదు. లేనప్పుడు మనం ఏమైనా ఆహారం ఇస్తే మన బాడీ ఏ విధంగా ఫైట్ చేస్తుంది అనుకుంటారు? అది అబ్జల్యూట్గా ఫైట్ చేయదు. అప్పుడు ఏమవుతుంది, మనకు ఇంకో కాంప్లికేషన్ అనేది యాడ్ అవుతుంది. ఇంకోటి మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు నేను చెప్పాను మీకు డైట్ ఈ విధంగా వాట్ ఇంకోటి ఒబేసిటీ ఉన్న వాళ్ళకు వాటర్ కంటెంట్ కూడా తక్కువగా ఉంటుంది. వాళ్ళు ప్రతిరోజు మినిమం టూ లీటర్స్ లేదా త్రీ లీటర్స్ అనేది తీసుకోవాలి. ఎందుకు అని అంటే వాళ్ళు ఎంత వాటర్ తీసుకుంటే అంత ప్రాపర్గా డైజెషన్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ బాడీలో ఉన్న అన్వాంటెడ్ ఏదైతే ఉంటుందో అది ఎక్స్క్రేట్ కావడం అవుతుంది, in the form of urine కావచ్చు, స్వెట్ గ్లాండ్స్ కావచ్చు, ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ప్రాపర్గా వాటర్ అనేది తీసుకోవాలి. లేదంటే వాళ్ళ బాడీ ఊకనే డిహైడ్రేట్ అనేది కావడం జరుగుతుంది. ఇంకోటి ఎవరైతే ఎక్కువ ఒబేసిటీ ఉంటారో వాళ్ళ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కూడా రావడం జరుగుతుంది తొందరలోనే, in the form of bloating కావచ్చు, యాసిడిటీ కావచ్చు, కాన్స్టిపేషన్ కావచ్చు, ఇవన్నీ ఎక్కువ జరగడం జరుగుతుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఒబేసిటీ నిర నిరంతరం అనేది కూడా చేసుకోవచ్చు. ఇంకోటి వాళ్ళకి ఏమైనా కాంప్లికేషన్స్ వచ్చినా కూడా అవి కూడా కంట్రోల్ లేదా రివర్స్ అనేది చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. That's friends, thank you.